సర్వే నెంబరు నాలుగు వందల ఒకటిలో పంతొమ్మిది వందల పంతొమ్మిది ఎకరాల ఎనభై నాలుగు సెంట్లు ఈ భూమి మొత్తం కూడా కర్ణాటక చెందినటువంటి మిడిమామిడి ఆంజనేయ స్వామి మఠానికి చెందిన భూమి. ఈ భూమి గతంలో అక్కడ ఉన్నటువంటి రైతులు మూగ జీవుల కోసం పంట వేసుకొని ఆ గ్రామ కంఠంగా భూమిని చూసుకునే వాళ్ళు. మరి గత ప్రభుత్వంలో ఆ యొక్క పంతొమ్మిది ఎకరాల ఎనభై నాలుగు సెంట్ల భూమిని అన్యాక్రాంతం చేయాలని, దాన్ని కబ్జా చేయాలనేసి పూర్తిగా దాన్ని అధికారులు సైతం కుమ్మక్కు చేసుకొని ఇవాళ అక్రమ అక్రమదారులు ఇచ్చే ముడుపులతో అధికారులు సైతం వాళ్ళతో చేతులు కలిపి వాళ్ళకి వాళ్ళ వన్ బి ఎక్కించే పరిస్థితిలో ఇవాళ అధికార యంత్రాంగం పూర్తి స్థాయిలో సహకరించింది. ఇవాళ జిల్లా జిల్లా కలెక్టర్ గారు, జిల్లా జాయింట్ కలెక్టర్ గారు వెంటనే ఈ ధర్మవరంలో జరుగుతున్నటువంటి ఈ ధర్మవరంలో నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి భూ అక్రమాల పైన సిట్ వేసి విచారణ జరిపి ఇక్కడ ఉన్నటువంటి ఆర్డీఓ గారి పైన, బత్తలపల్లి ఎంఆర్ఓ గారి పైన, బత్తలపల్లి ఆర్ఐ గారి పైన, బత్తలపల్లి విఆర్ఓ గారి పైన సరైన చర్యలు తీసుకొని వాళ్ళ పైన అధికారులు వెంటనే చర్యలు తీసుకొని ఆ ఆ యొక్క భూమి సర్వే నెంబర్లో వన్ బిల్ తొలగించే విధంగా మరి అధికారులు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా నిన్నటి రోజున అక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి భూమి కాజేయడానికి మాజీ శాసనసభ్యుడు అనుచరులు భూమి కాజేయడానికి అనంతపూర్లో కానీ ధర్మవరంలో రిజిస్ట్రేషన్ పెట్టుకోకుండా అనంతపూర్లో రిజిస్ట్రేషన్ పెట్టుకొని అనంతపూర్లో రిజిస్ట్రేషన్ ఆన్లైన్ ద్వారా చేసుకోవాలనే పద్ధతిలో ఇవాళ అవలంబించారు. వాటన్నిటి కూడా ఇక్కడ ఉన్నటువంటి సబ్ రిజిస్టర్ గారికి తెలియజేశాం. సబ్ రిజిస్టర్ గారికి కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ యొక్క భూమి పేదలకైనా దక్కాలి కానీ అన్యక్రాంతం చేసినటువంటి అక్రమదారుల చేతిలో పోగడనేసి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా డిమాండ్ చేస్తూ అధికారులు సైతం ఈ యొక్క భూమిని పేదలకు ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవాలనేసి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా కోరుతున్నాం.